శేషాద్రివాస తిరుమల నిలయ పన్నగ శయన పాహి ముకుంద
గోవింద, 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 గోవింద.
యస్యద్వరదా వక్తాద్య పారిషద్య పరిషద్దం విఘ్నం నిఘ్నంతి సతతం విశ్వక్సేనం తమాశ్రయే. ఈ Gajulapeta గ్రామంలో వెలిసి ఉన్నటువంటి ఈ రెండవ kurumurthy క్షేత్రంగా ఇది పాలమూరు జిల్లాలో ప్రశస్తంగా ఉన్నటువంటిగా చెప్పవచ్చు. ఇది అతి పురాతనమైనటువంటి దేవాలయం. దీనికి కురుమతి రాయుడు గుట్ట, కురుమతి రాయుని క్షేత్రం అని పేరు. ఈ కురుమతి అంటే కురు అంటే చేయుము అని, మతి అంటే బుద్ధిని అని, అంటే ఇక్కడ ఉండేటట్టు బుద్ధిని కల్పించము అని దీని అర్థం, బుద్ధిని చేయము అని అర్థం. ఇది ఈ బుద్ధిని చేయము అనే దానికి అర్థము ఏ విధంగా ఉంది అంటే, పూర్వకాలంలో లక్ష్మీనారాయణులు కృష్ణా గోదావరి కావేరి అంటే ఈ మధ్యప్రదేశంలో కృష్ణా గోదావరి కావేరి ఈ మధ్య ప్రాంతంలో విహరిస్తూ, ఆకాశ మార్గం విహరిస్తూ ఉండగా లక్ష్మీదేవికి ఈ ప్రాంతంలో మనం వెంకటాచలంలో ఉన్నటువంటి తిరుమలలో ఉన్నటువంటి క్షేత్రంగా ఉన్నది. ఇక్కడ కూడా ఉపశాఖలుగా మనం ఉందాం, నాకు ఇక్కడ ఉండాలని అనిపిస్తుంది అంటే మరి ఉత్తర వెంకటాచలంగా మరి మొదటి kurumurthy, మరి దాని ఉపశాఖగా ఈ జిల్లా ప్రాంతానికి దగ్గర ఉన్నటువంటి ఈ kurumurthy క్షేత్రంగా మనం చెప్పుకోవచ్చు. దీని కురుమతి అన్న ఒకటే, kurumurthy అన్న ఒకటే. కురుమతి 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 అనే పేరును వేగంగా ఉచ్చరించడం వల్ల kurumurthy అనే పాదం మనకు ఉచ్చరిస్తుంది. అంటే పాఠభేదం అని అర్థం. kurumurthy అనే కురుమతి అనే పదమే కురుమూర్తిగా పాఠభేదంతో చెప్పవచ్చు. నివాసయస్మిన్ కురుమతిం శ్రీనివాసమయ సహ అని.
ఈ విధంగా మనకు అర్థం అవుతున్నది. ఈ kurumurthy క్షేత్రము చాలా ప్రసిద్ధిగాంచినటువంటి పురాతనమైనటువంటి దేవాలయం. ఈ గుట్టలో ఒకప్పుడు ఈ గుట్ట కింద ఒక కురుమన్నపల్లి అనే ఒక గ్రామం ఉన్నట్టుగా కూడా చరిత్రలో పూర్వీకుల ద్వారా కొంత వినికిడిగా ఉన్నది. ఇదే క్షేత్రంలో ఇదే గుట్ట మీద పక్కన శివాలయంగా ఉండి ఈ క్షేత్రానికి ఉత్తర భాగంలో ఒక హాఫ్ కిలోమీటర్, అర్ధ కిలోమీటర్ దూరంలో ఒక ధ్వజస్తంభం ఉత్తరము దిశలో భగవంతుని ఎదురుగా ప్రతిష్ఠ చేసినట్టుగా మనకు తెలుస్తూ ఉన్నది. ఇక్కడ మనకు చాలా పురాతనమైనటువంటి ఇక్కడ ఉన్నటువంటి అర్చకులకు వైఖానస అర్చకులు అని తమిళనాడు ప్రాంతంకి వెళ్ళి సుమారు ఒక 600 సంవత్సరాల కింద వచ్చినట్టుగా వైఖానస కుటుంబాలు, శ్రీ వైష్ణవ కుటుంబాలు వచ్చి ఇక్కడ ఈ ప్రధాన క్షేత్రంలో అర్చకులుగా వ్యవహరించినట్టుగా మనకు తెలుస్తూ ఉన్నది. ఈ గ్రామంలో చుట్టుపక్కల ఉన్నటువంటి ఈ క్షేత్రము పక్కల ఉన్నటువంటి వ్యవసాయ పొలాలలో పంటలు పండుతూ ఉండగా ఆ వ్యవసాయ ధాన్యాలను కూడా ఈ భగవంతునికి ఇచ్చి ఈ క్షేత్రాన్ని ఆ అభివృద్ధిలోకి తీసుకొచ్చినట్టుగా మనకు అర్థమవుతూ ఉన్నది. ఈ గుట్ట మీదకి రావడానికి మరి చక్కగా ఈ గ్రామానికి మరి పశ్చిమ ప్రాంతంలో, పశ్చిమ నైరుతి ప్రాంతంలో ఈ క్షేత్రం ఉన్నది కనుక ఇక్కడ మంచి రహదారి ఉండి బండ్లు వచ్చి ప్రతి సంక్రాంతి పండుగ రోజు మంచి పార్వోత్సవంగా శకటోత్సవంగా బండ్లు తిరగడము, శోభయమానంగా సంక్రాంతికి మరి వార్షికోత్సవ ఉత్సవాలు నిర్వహించుకున్నాము, జాతరలు నిర్వహించుకున్నట్టుగా పూర్వీకుల ద్వారా మనకు తెలుస్తూ ఉన్నది. ఈ kurumurthy swami అంటే శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి. ఈ ఉత్తర వెంకటాచల మహత్యంలో ఈ యొక్క వెంకటేశ్వర స్వామి గురించి మనము వివరంగా తెలుసుకోవచ్చు. అర్చకస్య హరి సాక్షాత్ చరరూపి నసంశయ అని శాస్త్రం అంటుంది. ఈ గోపురే శిఖరే దండే ప్రాకారే బలిపీఠే అర్చకే మూల బేరేతు సప్తదర్శన మాప్నుయాతు అంటుంది. ఇక్కడ ఈ మూల విరాటుగా చాలా లక్ష్మీ వెంకటేశ్వర స్వామి అనేక కొంగు బంగారమై ప్రజలకు మరి కోరికలు తీరుస్తున్నటువంటి వాడుగా తెలుస్తూ ఉన్నది. ఈ ఒకప్పుడు అతి పురాతనమైనటువంటి విగ్రహము ఉండి మరి కొంతకాలంగా అది మరి ఆ అదృశ్యమైపోయినటువంటి సందర్భంలో మళ్ళీ నూతన ఆవిర్భావాన్ని సంతరించుకొని కొత్త విగ్రహాలను పునర్నిర్మాణం చేసుకొని అతి శోభయమానంగా గ్రామ ప్రజలతో భక్తులతో అత్యంత ఉత్సవంగా ఈ వేడుక నిర్వహించినటువంటి విషయం. ఈ నూతనంగా నిర్మించినటువంటి ఈ kurumurthy swami, కురుమతి స్వామిని మనం దర్శించుకుంటున్నాము. ఈ స్వామి చాలా పురాతనమైనటువంటి దేవాలయము. దీనికి కూడా అనేక రకాలైనటువంటి గ్రామ గ్రామాలలో ఈ భక్తులు ఉన్నట్టుగా మనకు తెలుస్తూ ఉన్నది. సర్వదేవ నమస్కారం కేశవం ప్రతిగచ్చామి అని ఈ యొక్క కుర్మన్న అనే కురుమతి అన్న పదానికి కుర్మన్న అనే ఒక భక్తుడు ఉండి ఈ వెంకటేశ్వర స్వామికి అనేక భక్తి ప్రపతులతో తన భక్తిని నిర్వహించుకొని తర్వాత అతని జీవితము, అతని ఆత్మ ఆ స్వామిలో లీనము కావడం వల్ల కురుమన్న అనే పేరు కూడా మనకు తెలుస్తూ ఉన్నది చరిత్రలో. ఈ కురుమతి అనే వెంకటేశ్వర స్వామి యొక్క అవతారంగా మళ్ళీ కురుమన్న అనే ఒక మానవీయమైనటువంటి వ్యక్తిగా ఉండి మహాభక్తుడిగా ఉండి వెంకటేశ్వర స్వామిలో లీనమైనటువంటిగా కథలో రెండు కథలు వాడుకలో ఉన్నట్టుగా మనకు తెలుస్తుంది. ఈ భగవంతుని యొక్క పేరు కురుమక్క, కురుమన్న, kurumurthy అనేక రకాలుగా ఈ పేరు పెట్టుకున్నట్టుగా మనకు తెలుస్తుంది. ఈ కురుమన్న అనే పదము ఇప్పుడు వచ్చినటువంటిది కాదు. ఈ kurumurthy చరిత్ర కాకతీయుల కాలంలో మరి ముక్కర వంశీయులు అంతకంటే పూర్వీకులు ఉన్నటువంటి తరతరా చరిత్రలో ఈ కురుమతి, కురుమన్న, kurumurthy అనే పదాలు చాలా ప్రాచీనంగా మనకు తెలుస్తున్నటువంటి విషయం. చక్కగా శోభయమానంగా లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఇక్కడ ప్రత్యేకంగా లక్ష్మీ దేవి ఉండకుండా హృదయ వృక్షస్థలమైందే ఈ లక్ష్మీదేవి సంచరిస్తున్నటువంటిగా మనకు తెలుస్తూ ఉన్నది. క్షేత్రము చాలా శోభయమానంగా చక్కగా సుందర రమణీయంగా మరి చాలా ఇరుకుగా ఉన్నటువంటి ఈ క్షేత్రాన్ని చాలా మంది భక్తులు దీన్ని చాలా విశాలంగా చేయడము, అక్కడెక్కడో దూరంగా ఉన్నటువంటి ధ్వజస్తంభాన్ని అక్కడ ఉంచి మళ్ళీ నూతనంగా భగవంతుని ఎదురుగా ఉత్తర భాగంలో ఈ భగవంతునికి ఎదురుగా ధ్వజస్తంభ ప్రతిష్టలు చేసుకున్నట్టుగా మనకు తెలుస్తూ ఉన్నది. మరి ఒక సుముహూర్తాన త్రైహైనిక కార్యక్రమం ద్వారా ఈ పునర విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం జరుపుకోవడము, భక్తుల అండదండలు మునుముందుగా ఈ యొక్క క్షేత్రాన్ని జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలకు తెలిసేటట్టుగా చేయడానికి అందరూ కృషి చేస్తున్నటువంటి విషయాన్ని మనం గ్రామ ప్రజలు, మరి గ్రామ పెద్దలు, భక్తులు అందరూ కూడా సహాయ సహకారాలతో ఈ సంక్రాంతి కార్యక్రమాన్ని మరి మళ్ళీ తిరిగి బండ్లు తిప్పడము, మరి ఆ రోజు జాతర కార్యక్రమంగా నిర్వహించడము, విశేషంగా భక్తులు వేలాది మరి వందలాది భక్తులు ఇక్కడికి వచ్చి సందర్శించుకోవడము సంక్రాంతి పండుగ రోజు సాయంత్రం వేళ మనకు ప్రతి సంవత్సరము గొప్పగా వేడుక జరుగుతున్నటువంటిగా మనకు తెలుస్తున్నది. ప్రతి శనివారము ఈ యొక్క లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దర్శనానికి చాలా మంది భక్తులు రావడము, చుట్టూ పంట పొలాలు ఉన్నటువంటి భక్తులందరూ కూడా ప్రతిరోజు ఈ స్వామికి మరి వారి యొక్క భక్తి ప్రపత్తులు తెలియజేయడము మనకు చక్కగా తెలుస్తున్నటువంటి విషయంగా మనకు తెలుస్తున్నది. ఈ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి కృప అందరికీ ఉండాలని, ఈ మొదటి kurumurthy ఎలా ఉందో రెండవ kurumurthy క్షేత్రంగా ఈ ప్రసిద్ధిలోకి రావాలి, స్థిరత్వంగా నిలిచిపోవాలి అని చెప్పి మనము అందరం వేడుకుంటున్నాం.
నమో వెంకటేశాయ. నమో వెంకటేశాయ.
ఓం ఉపేంద్రాయ స్వాహ. ఓం హరే స్వాహ. ఓం శ్రీకృష్ణాయ స్వాహ. ఓం శ్రీ మహాలక్ష్మి స్వాహ. ఓం శ్రీ దేవి స్వాహ. ఓం శ్రీ భూదేవి స్వాహ. ఓం శ్రీ నీలాదేవి స్వాహ. ఓం శ్రీ గోదాదేవి స్వాహ. రాజాయ స్వాహ. ఓం శ్రీమద్పరబ్రహ్మే స్వాహ. ఓం ఆచార్యేభ్య స్వాహ. ఓం పూర్వాచార్యేభ్య స్వాహ. ఓం సమస్త పరివార
నమః స్వాహ. ఓం ఐం హ్రీం ఐం హ్రీం శ్రీం శంభునీలకమలాయ స్వాహ. ఓం ఐం హ్రీం.
శేషాద్రివాస తిరుమల నిలయ పన్నగశయన పాహి ముకుంద
గోవింద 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 జయ గోవింద తిరుమల వాస గోవింద గోవింద జయ గోవింద తిరుమల వాస గోవింద.
వేదరక్షక వేదవేద్యుడా పావనమూర్తి పతిత పావన
గోవింద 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 జయ గోవింద తిరుమల వాస గోవింద గోవింద జయ గోవింద తిరుమల వాస గోవింద.
నిత్య శోభిత నిత్య కళ్యాణ నిత్య సేవిత నిత్య నిర్మల
గోవింద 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 జయ గోవింద తిరుమల వాస గోవింద గోవింద జయ గోవింద తిరుమల వాస గోవింద.
ఆది పురుషుడవు ఆద్యంతరహిత ఆపదలు బాపు అంతయు నీవే
గోవింద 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 జయ గోవింద తిరుమల వాస గోవింద గోవింద జయ గోవింద తిరుమల వాస గోవింద.
పరాత్పరాయ పాహి మురారి పన్నగశయన పాప సంహార
గోవింద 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 జయ గోవింద తిరుమల వాస గోవింద గోవింద జయ గోవింద తిరుమల వాస గోవింద.
ఆపద్బాంధవ ఆద్యంతరహిత ఆది పురుష
గోవింద గోవింద గోవింద
ఆశ్రితవత్సల
గోవింద గోవింద జయ గోవింద తిరుమల వాస గోవింద గోవింద జయ గోవింద తిరుమల వాస గోవింద.
ఓం కర్తాయాం ధ్యాయామి ధ్యానం సమర్పయామి ధీమహి తన్నో యంత్ర ప్రచోదయాత్. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహణానాం అత్యంత అనుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
ప్రత్యుద్భవైర్దివే నానాగంధమితాగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతుచ్యతాం.
నమస్కారం సమర్పయామి. కర్తాయాం అలంకృత్వా కావేరే కర్తాయాం అలంకృత్వా గంధద్వారాం దురాదర్శేన నివేశన సర్వశక్తిమః. ఓం అగ్నే మాల్యాని సుగంధాయ
గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః.
నవరత్నాని నిక్షిప్య ఆవాహయామి. సుప్రసన్నో వరదో భవంతు. విష్ణు విష్ణు సూర్యరసి విష్ణు ధ్రువమసి వైష్ణవమసి విష్ణవే త్వా.
సర్వభాంతో మాత్రద్రాసామతి ప్రజా విషామయం వైదీమాప్యతిష్ఠా హృదయ భావిత
గట్టి మేళం కొట్టు, గట్టి మేళం కొట్టండి అయ్యా, మైక్లో చెప్పండి. గట్టి మేళం, గట్టి మేళం.
ఉత్తరే సంతశత్రువः ఇంద్ర ఇవ
అయ్యా అరే చిల్లర వేసిరా? గణపతి విడిచి పెడతాం. గోవిందా గోవింద.
శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. శ్రియకాంతాయ కళ్యాణనిధయే నిధయేర్తినాం శ్రీవేంకట నివాసాయ
కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్తినాం శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. లక్ష్మీ సాక్షాత్ సాక్షాత్ శ్రీవత్సవక్షసే క్షేమాంకరాయ సర్వేషాం శ్రీరంగేశాయ మంగళం. నీలాచల నివాసాయ నిత్యాయ
గ్రామము. ఇది మన మహబూబ్నగర్ జిల్లా 6 కిలోమీటర్ 7 కిలోమీటర్ల దగ్గరలో ఉంటుంది. ఈ Gajulapeta గ్రామము మహబూబ్నగర్ మండలము, రూరల్ మండలంలో ఉన్నటువంటి ఈ గ్రామము చాలా శోభాయమానంగా ఉంటుంది. చాలా ప్రసిద్ధిగాంచినటువంటి ఈ గ్రామం. ఈ గ్రామానికి నైరుతి భాగంలో ఈ kurumurthy దేవాలయం, కురుమతి రాయని గుట్ట ఉన్నదిగా అందరికీ తెలిసినటువంటి విషయమే. ఇది తెలంగాణ రాష్ట్రంలో మహబూబ్నగర్ జిల్లాలోని మహబూబ్నగర్ రూరల్ మండలంలో ఉన్నటువంటి ఈ Gajulapeta గ్రామంలో ఉన్నటువంటి రెండవ kurumurthy క్షేత్రంగా మనకు చాలా ప్రసిద్ధమైనటువంటిగా తెలుస్తుంది.